తెలంగాణ రాష్ట్ర ప్రజలను మరోసారి మోసం చేయడానికి కేసీఆర్ ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ బహిరంగ సభ నిర్వహిస్తున్నారని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శనివారం పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పత్రికా మీడియా మిత్రుల సమావేశాన్ని నిర్వహించారు. ఏ కాస్త రాజకీయ నైతికత ఉంటే టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి ఎన్నికలకు రావాలని కేసీఆర్కు సవాల్ విసిరారు. తెలంగాణ రాష్ట్ర కల సాకారం చేసింది కాంగ్రెస్ పార్టీ తల్లి సోనియమ్మ అని, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతు ఆత్మహత్యలకు ఒకటవ ఉందని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ, సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్, సకాలంలో వడ్ల కొనుగోలు చేస్తామని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అంచెల వారీగా ప్రాధాన్యత క్రమంలో అమలు చేస్తామని, గురుకుల పాఠశాల విద్యార్థులకు నలభై డైట్ ఛార్జెస్, ఇందిరమ్మ ఇండ్లు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డ్స్, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, సన్నబియ్యం పంపిణీ తదితర సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామని అన్నారు.
రెండు లక్షలు మేము చేయలేదని అంటున్నారు. మేము రెండు లక్షలు చేసినాం అనేది గ్రామాలలో కూడా ఫ్లెక్సీలు పెట్టి పెట్టినాం. కానీ మీరు రుణమాఫీ అని చెప్పి ఐదు సంవత్సరాలు ఇస్తే వడ్డీలకే సరిపోలేదు అనేది మాట వాస్తవం అవునా కాదా? లక్ష రూపాయలు ఇస్తే రెండు సార్లు కూడా అదే పరిస్థితి చేశారు మీరు. ఇక రెండు వేల పదిహేడులో ఏప్రిల్ పద్నాలుగో తారీఖున ప్రగతి భవన్ సాక్షిగా రెండు వేల పద్దెనిమిది మార్చి నుండి రైతులకు సంపూర్ణంగా ఎరువులకు మాఫీ వంద వంద శాతం మాఫీతోటి ఇస్తామని అన్నారు. ఇప్పటికీ రికార్డులలో ఉన్నది. ఇచ్చారా మీరు? అదే కాకుండా మళ్ళా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వకపోవడమే కాకుండా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో ఐదు లక్షల రూపాయలు ఇంటికి ఇస్తామని అన్నారు. ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇస్తామని అన్నారు. నిరుద్యోగ భృతి ఇచ్చారా మీరు? మహిళలకు పావులా వడ్డీ రుణమాఫీ అన్నారు. చేశారా పది సంవత్సరాలలో? అంటే ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా మీరు నెరవేర్చారు. మళ్ళీ వాళ్ళు వచ్చేసి చాలా గొప్పగా మాట్లాడతారు. అంటే మీ చరిత్రే అబద్ధాలతో కూడిన చరిత్ర. తెలంగాణ ఇచ్చే రోజు, తెలంగాణ తీర్మానం పెట్టిన రోజు కనీసం నువ్వు శాసనసభలో కూడా మన పార్లమెంట్లో లేవు. మీకున్న ఇద్దరు ఎంపీలలో ఇద్దరు ఎంపీలు లేరు మీరు బిల్లు పెట్టిన రోజు. తాగి నువ్వు ఫామ్ హౌస్లో పండుకుంటే నీ కొడుకు అల్లుడు వచ్చి రాత్రి బిల్లు ప్రవేశపెట్టినలు, బిల్లు పాస్ అయింది అని అంటే పొద్దున ఉటావుటిన లేచి మనవళ్ళు మనవరాలను తీసుకొని పోయి సోనియమ్మ కాళ్ళు మొక్కిన మాట వాస్తవం కాదా?
సోనియమ్మ కాళ్ళు మొక్కి తెలంగాణ ఇచ్చిన దేవతవు నువ్వు అని చెప్పి నీ టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తానని చెప్పి అని మళ్ళొచ్చి మాట మార్చి తెలంగాణ నీ వల్లనే వచ్చిందని చెప్పి మాయ మాటలతో చెప్పి మోసపూరితమైన మాటలతోటి అధికారంలోకి వచ్చి పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో ఉంటున్న ఈ రాష్ట్రాన్ని నీ స్వార్థపూరితమైన ఆలోచనతో కాళేశ్వరం అనే ఒక సెంటిమెంటుతో, మిషన్ భగీరథ అనే ఒక సెంటిమెంటుతో ఏడు లక్షల కోట్ల అప్పు చేసి నలభై తొమ్మిది వేల బకాయిలతోటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వారసత్వంగా నువ్వు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇవాళ నా ఇంట్లో ఏ తిండి తింటే నీ ఇంట్లో ఆ తిండి తినాలి అని చెప్పి పది సంవత్సరాలు కూడా దొడ్డు బియ్యమే ఇచ్చినవే. నీ మనవడు ఎలాంటి స్కూల్లో చదువుతుండో ఒక గరీబ్ గాడి బిడ్డ కూడా అసాంటి స్కూల్లో చదవాలి అని చెప్పి రెసిడెన్షియల్ స్కూల్ ప్రారంభించిందని చెప్పి గొడ్ల కొట్లాలలో, పశువుల కొట్లాలలో బోర్డులు పెట్టి ప్రారంభించినవే. ఇవాళ మనం చూస్తున్నాం ఊరుగొండ దగ్గర, ఉర్లపూడి దగ్గర ఉన్న హాస్టల్స్ చూస్తే కనీస సౌకర్యం లేకుండా కిరాయి హాస్టళ్లలో పెట్టినవే. గూడపాడు దగ్గర కూడా అదే పరిస్థితి ఉన్నది. దేనికి నువ్వు ఓపెన్ చేసింది? ఈవెన్ గూడపాడు దగ్గర ఉన్న బాలికల కస్తూరిబా రెసిడెన్షియల్ పాఠశాలలో కిటికీలకు కిటికీలు రెక్కలు లేవు, డోర్లు సరిగ్గా లేవు, బాత్రూములు లేవు, మంచినీటి సౌకర్యం లేవు. ఇలాంటివి చేసిన నీ మనవడు ఇటువంటి స్కూళ్ళని చదువుకున్నాడా? ఇవాళ అదే కాకుండా మీరు చూస్తే రైతులకు ఏ రోజైనా కూడా బోనస్ ఒక్క రూపాయి ఇచ్చినావా? ఒక్క రూపాయి కూడా రైతులకు బోనస్ ఇవ్వలే నువ్వు పండించిన పంటలకు. ఖమ్మంలో ధరలు పడతలేవు అని చెప్పి మా గగ్గోలు పెడితే రైతులకు బేడీలేసి జైలుకు పంపించినావు. విత్తనాల సబ్సిడీలు మొత్తం ఎత్తేసినావు. రైతు పక్షపాతిని నీకు నువ్వు సర్టిఫికెట్ ఇచ్చుకున్నావు, కానీ రైతులను నిలువల ముంచిన, రైతును ముంచి రైతులను మోసం చేసిన నాయకుడివి నీ కుటుంబం కానీ మీరు కానీ.
ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పి ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చావు? నోటిఫికేషన్లు ఇస్తావు, మళ్ళీ కోర్టుకు పంపిస్తావు, కోర్టులో కేసులు వేస్తావు, నోటిఫికేషన్లు రద్దు అవుతాయి. పరీక్షలు రాస్తే పేపర్ లీకేజీలు అవుతాయి. నిరుద్యోగ యువకులు కారు కారు కష్టపడి మనం చదువుకున్నామే అని చెప్పి పరీక్ష రాస్తే నువ్వు రద్దు చేస్తే ఆత్మహత్యలు చేసుకున్న పిల్లలు ఉన్నారు. కేంద్రంతో లేనిపోయింది ఒక వర్షాకాలం పూర్తి అవుతుంది, యాసింగికి నువ్వు ఎంత తీసుకో ఎత్తావు చెప్పు కోటమాకని చెప్పి ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేయకుండా రాజకీయం చేస్తే మీ బీజేపీ బీఆర్ఎస్ యొక్క రాజకీయాల్లో అమాయకులైన రైతులు వడ్ల కల్లాల మీద గుండెలాగి చనిపోయిన మాట వాస్తవం కాదా? నీ ఎల్కతుర్తి దగ్గర ఒక బహిరంగ సభ ద్వారా మరొక్కసారి తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు అనేది చాలా స్పష్టం. ఎప్పుడో ప్రజలలో బీఆర్ఎస్ బై బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినా, నష్టపోతున్నా, పార్టీ దిగజారిపోతుంటే ఏదో ఒక మాటగారితనంతో ప్రజలను మభ్యపుచ్చడం అనేది వాళ్ళకు ఒక ఆనవాయితీగా వస్తున్నది. అంటే ఉద్యమం దగ్గర నుండి కూడా మొదలు పెడితే, మీరు ఆయన దీక్షా కార్యక్రమం దగ్గర నుండి కూడా మొదలు పెడితే ప్రజల్ని ఏ విధంగా మోసం చేసుకుంటూ వచ్చిందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది మనకు. ఖమ్మం ఆసుపత్రిలో ప్రారంభమైంది ఆయన యొక్క మోసపూరితమైన విధానాలు. ఆ రోజు దీక్ష విరమించడం, జ్యూస్ లాక్కొని తాగడము, విజువల్స్ కూడా ప్రజలకు వచ్చినాయి. వెంటనే ఉస్మానియా విద్యార్థులు చంద్రశేఖరరావు గారి యొక్క శవయాత్రలు కూడా ప్రారంభించారు. మళ్ళీ హరీష్ రావు గారు, ఆ రోజున్న జయశంకర్ గారు, అదే కోదండరామ్ గారు వెళ్ళి ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో మీ శవయాత్రలు ప్రారంభమైనాయి, రేపు తెల్లారితే మొత్తం రాష్ట్రం అంతా కూడా మీ శవయాత్రలు ప్రారంభం కావడం ఖాయమని చెప్తే అప్పటికప్పుడు మళ్ళా మాట మార్చి మరి హాస్పిటల్కి వచ్చి రోజు గ్లూకోజ్ ఎక్కించుకుంటూ దీక్ష చేసిందని చెప్పి మోసం చేయడంతో ప్రారంభమైంది. అదే కాకుండా మీరు చూస్తే అధికారంలోకి వస్తే ఎన్నో కార్యక్రమాలు చేస్తామని అన్నారు. ఈరోజు ఈ గవర్నమెంట్ను సంవత్సర కాలంలో ఆర్థికపరమైన ఇబ్బందులున్నా ఇప్పటికే ఆరు గ్యారంటీలలో మెజార్టీ స్కీమ్స్ అమలు పరుస్తున్నా ప్రజల్ని మోసం చేసిందని చెప్పి మాట్లాడుతున్నాడు. సంవత్సరము నాలుగు నెలలు మాత్రమే అయింది, ఐదో నెల నడుస్తున్నది. ఆయన పది సంవత్సరాలు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానం కూడా సరిగ్గా నెరవేర్చలేదు. రేపు నేను డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ పరంగా మీరు సభ ప్రారంభించేదానికన్నా ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ని వాగ్దానాలు చేశారు, ఏ వాగ్దానాలు మీరు నెరవేర్చారు, ప్రజలకు జవాబు చెప్పిన తర్వాత మీరు బహిరంగ సభ నిర్వర్తించడం అనేది ఒక పద్ధతిగా ఉంటుంది. లేకుంటే ఒక రకంగా చెప్పాలన్నా అనైతిక సభ అని చెప్పి అనొచ్చు దాన్ని. నైతికత లేకుండా మీకున్న వాక్చాతుర్యంతో ప్రజలను మభ్యపుచ్చి మోసపుచ్చి మళ్ళా పుంజుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మనిషికి ఒకటికి నాలుగు వందల రూపాయలు చొప్పున ఇచ్చుకుంటూ డబ్బులతోటి ప్రజల్ని మొబిలైజ్ చేసి మీరు బలంగా నిరూపించుకోవాలనుకుంటున్నారు. పార్టీ బలం పెరిగిందని చెప్పి క్యాడర్ను కూడా మోసం చేసి, లీడర్లను మోసం చేసి పార్టీని కాపాడుకోవాలనే ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు పాత రోజులు మర్చిపోరు. అందులోంచి సూటిగా నేను అడుగుతున్నాను, ఆ రోజు మీరు చెప్పారు తెలంగాణ రాజు వచ్చిన వెంటనే తెలంగాణలో ప్రతి ఒక్క నిరుద్యోగ యువకుడికి ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పి అన్నారు. మీరు నెరవేర్చారా? దళిత ముఖ్యమంత్రి చేస్తాము అని అన్నారు, దళిత ముఖ్యమంత్రి చేశారా? దళితులకు మూడెకరాల భూమి ఇస్తామని అన్నారు, మూడెకరాల భూమి ఇచ్చారా?
అదేవిధంగా చూస్తే డబుల్ బెడ్రూమ్ అన్నారు, చాలా గొప్పగా మాట్లాడారు. కాంగ్రెస్ వాళ్ళు ఈ గుడిసెలలో ఒక రోజు ఒక నెల ఉంటారా అని చెప్పి ఆ రోజు ఎదవలు చేశావు. కోలగూడు లాంటి ఇల్లు కట్టిల్లు అని చెప్పి అన్నారు. అల్లుడు వస్తే ఎక్కడ ఉండాలి, బిడ్డ అక్కడ వస్తే ఉండాలి మాట్లాడారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారా, ఇచ్చారా? అక్కడిక్కడ కొన్ని కట్టి వాటిని ఒక సినిమా రీల్లో ఒకసారి రంగుల సినిమా చూపించినట్టు చూపించారు మీరు. ఇవాళ మీ యొక్క హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలలో సిద్దిపేట, గజ్వేలు, సిరిసిల్ల, మా దగ్గర ఉన్న వరికోల్ లాంటి కొన్ని ప్రాంతాలలో అవి కట్టి వాటినే సినిమా రీల్ కింద తీసి టీవీలలో వేసి ప్రచారం చేసుకున్నారు. పది సంవత్సరాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని కట్టారు మీరు?